హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం యాభై ఎనిమిదవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. వరలక్ష్మి గారు చెప్పే మాటలను యువరాజ్, తరుణ్, శాన్వి వింటున్నారు. పల్లెటూరులో తాము ఎన్ని కష్టాలు పడింది, ఎలా పైకి వచ్చింది, సావిత్రి గారి పరిచయం, ఆ తర్వాత శేషగిరి గారి జీవితం మారడం అన్నీ వివరంగా చెప్పారు వరలక్ష్మి గారు. నిజంగా సుబ్బలక్ష్మికి సొంత అక్క అయినా కూడా సొ సావిత్రి దేవత లాంటి వారు. గుణగుణాలు పుట్టే వంశం బట్టి రావు అన్నది ఆమెను చూసి మనం తెలుసుకోవచ్చు. నిజంగా సావిత్రి వదిన రావడమే మా అన్నయ్య శేషగిరిలో ఎంతో మార్పు వచ్చింది. అంతకుముందు చాలా వ్యసనపరులు. అందుకు కారణం అంజమ్మ వదిన. నిజానికి మీ పెద్దనాన్న సావిత్రి పెద్దమ్మ పెళ్ళికి ముందే ఇష్టపడ్డారు. కానీ అది కుదరక అంటూ అప్పుడు జరిగిన విషయాలన్నీ వివరంగా చెప్పింది వరలక్ష్మి. పిల్లలు ఖచ్చితంగా పెద్దవాళ్ళ గతంలో కష్ట నష్టాలన్నీ తెలుసుకోవాలి. వివరం తెలియక తప్పటడుగులు వేయకుండా జాగ్రత్తగా ఉంటారు. అందుకే చెప్తున్నాను నేను ఇవన్నీ. సావిత్రి వదినను అన్నయ్య పెళ్లి చేసుకున్నాకే అంజమ్మ వదిన కూడా మారారు. అంజమ్మ వదినకు ఆరోగ్యం బాగోకపోయినా ఎంతో సేవ చేసింది ఆమె ఆఖరి రోజుల్లో సావిత్రి వదిన. సావిత్రి వదినకు పుట్టిన పిల్లలను మాత్రం అంజమ్మ వదినే పెంచింది చిన్నతనంలో. ఇక మీ అత్త భూలక్ష్మి సంగతి మీకు తెలుసు. ఏ విషయం పట్ల ఒక అవగాహన ఉండదు. ఎక్కువ స్వార్థపరురాలన్న విషయం మీకు తెలిసిందేగా. ఎన్నో సంగతులు చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు ఈ విషయాలన్నీ మీతో నేను ఎందుకు చెప్పానంటే, జగదీష్పై పోలీస్ కేసు ఫైల్ అయింది. మన కుటుంబం తప్పనిసరిగా కోర్టుకు వెళ్ళి వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. నిజం తెలిసి ఉండడం మంచిదని చెప్పాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అంటున్న అత్త వైపు చూసి, చిన్నతనం నుండి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చెప్పేవారు అత్త మీరు మాకు. మీరు పెద్దవాళ్ళ విషయాలను ఇలా ఎందుకు చెప్పారో కూడా అర్థం చేసుకోగలము అన్నాడు యువరాజ్. ఈలోపు జగపతికి ఒళ్ళంతా వేడి నీళ్ళతో డెటాల్ వేసి శుభ్రంగా తుడిచేసింది జాహ్నవి. జగపతి చెప్తున్న విధానాన్ని బట్టి బట్టలు మార్చింది జాగ్రత్తగా. ఎందుకంటే జాహ్నవికి భయంగా అనిపించింది. అందుకని జగపతి ఏమీ కాదు అంటూ చెప్పారు. ఇంతలో జగపతికి ఫోన్ వచ్చింది. శ్రీకాంత్ గారు ఫోన్ చేశారు. నేను కోర్టు విషయాలు తెలుసుకున్నాను జగపతి. వారు నాకు తెలిసి వారం రోజుల్లో మిమ్మల్ని పిలవచ్చు. అప్పుడు నువ్వు ఎలా చెబుతావు, ఏం చెప్పాలి అన్ని విషయాలు పరిపూర్ణంగా నీ కుటుంబంతో కలిసి కూర్చుని మాట్లాడుకుని తద్వారా నువ్వు నిర్ణయం తీసుకో. మన అనుభవంలో జరిగిన కొన్ని విషయాలు చెబితే మన పట్ల పిల్లలకు చులకన భావం లేకుండా విశదీకరించి చెప్పగలగాలంటున్న శ్రీకాంత్ మాటలకు జగపతి మాట్లాడుతూ నేను వద్దు అని వారిస్తున్నా కూడా అక్క పిల్లలకు పల్లెటూరులో జరిగిన విషయాలు మొత్తం చెప్పింది. పిల్లలు మరీ అర్థం చేసుకున్నట్లు అనిపించింది నాకు అన్నాడు జగపతి. ఫ్రెండ్ శ్రీకాంత్ దగ్గర జగపతికి దాపరికం ఏమీ లేదు. నిజానికి జగపతి జీవితం తెలిసిన వారు కుటుంబ సభ్యులు కాక శ్రీకాంత్ గారు. మరి ఆ విషయాలు విన్న చెల్లాయి ఎలా ఉందిరా అంటున్న శ్రీకాంత్ మాటలకు జాహ్నవి జగపతి వైపు చూసి నవ్వింది. ఏమోరా, అన్నీ విన్నాక కూడా పటంలో గౌరీదేవిలాగా నవ్వుతూ ఉంది అన్నాడు జగపతి నవ్వుతూ. చెల్లై నీ పక్కనే ఉందా అన్నాడు శ్రీకాంత్ నవ్వుతూ. అవును, ఇప్పుడే నాకు ఒళ్ళు తుడిచి బట్టలు మార్చింది. నిజం జగపతి, అప్పట్లో నాకు యాక్సిడెంట్ అయినప్పుడు అంత త్యాగం నువ్వే చేశావు నాకు. నిజంగా చిన్నప్పుడు తల్లి చేసే పనులు కూడా చేశావు నువ్వు. నీ మేలు నేను ఎలా మర్చిపోగలనురా. గుర్తొచ్చినప్పుడల్లా ఇటువంటి స్నేహితుడు నాకున్నాడని ఆనందంగా గర్వపడతాను. మళ్ళీ నా ప్రియమైన మళ్ళీ నా ప్రియమైన స్నేహితుడిని ఇబ్బంది పెట్టానని అనిపిస్తూ ఉంటుంది అంటున్న శ్రీకాంత్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్నేహితుడంటే అర్థం ఏమిట్రా, మన స్నేహానికి ఒక అర్థం ఉంది కదా, ఇక వ్యర్థమైన ఆలోచనలు చేయకు అన్నాడు జగపతి నవ్వుతూ. అలాగేరా, నీకు ఆరోగ్యం ఎలా ఉంది అన్నాడు శ్రీకాంత్. ఏమోరా, నాలో ఒక కొత్త రక్తం చేరినట్లుంది. కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలు అన్నీ నాకు తెలిసేలా, నా తప్పు అర్థం చేసుకునేలాగా భగవంతుడు చేశాడు అంటూ తన కొడుకులు తనకు చేసిన సేవ, భార్య తనకు సేవ చేస్తున్న అన్నీ చెప్పాడు ఆనందంగా జగపతి. అవును జగపతి, ఒకటి చెడు మంచికే వస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. ఇప్పుడొచ్చిన చెడు నీ జీవితాన్ని నీ కుటుంబం కళ్ళ ముందు పరిచింది. ఆ విషయాలన్నీ మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్న కుటుంబ సభ్యుల్ని చూసి నీ మనసు ఉప్పొంగిపోతుందని నాకు అర్థమైంది. ముఖ్యంగా మా చెల్లెలు నీ చెవి పట్టుకోకుండా నీకు సేవలు చేయడం ఏమిటో నేను వచ్చి మా చెల్లికి నీ చెవి పట్టుకుని గట్టిగా మందలించు అని చెబుతానంటూ నవ్వేశాడు శ్రీకాంత్. ఆ మాటలు బయటకు వినిపిస్తూ జగపతికి అక్కడక్కడ గాయాలకు మందు రాస్తూ ఉన్న జాహ్నవి ఫోన్ తీసుకుంది. జగపతి అలాగే ముచ్చటగా చూస్తున్నాడు జాహ్నవి వైపు. అన్నయ్య, మీరు నాకు అన్నగా సలహా ఇవ్వండి, సంతోషంగా చేస్తాను. అంతేగాని మా వారి చెవి నేనెలా పట్టుకుంటాను, అలా పట్టుకోకూడదు కదా, మీరెన్నో చదువులు చదివారు కదా అంటూ నవ్వుతున్న జాహ్నవి వైపు చూసి జగపతి తన భార్య మనసులో తనకున్న స్థానానికి గర్వపడిపోయాడు. శ్రీకాంత్ జగపతితో మాట్లాడుతూ, తప్పు భగవంతుడు సైతం చేస్తాడ్రా, కానీ తన తప్పు చెప్పి అందరి ముందు ఒప్పుకున్నవాడే అసలైన ధైర్యవంతుడు. చెక్కు చెదరని మనస్తత్వంతో తయారైన మంచివాడని నా అభిప్రాయం అన్నారు శ్రీకాంత్ నవ్వుతూ. ఒక మనిషి చిన్న పొరపాటు చేస్తే మాటలతో హింసించి చేతులతో నానా రకాలు చేసే జనాలున్న ఈ సమాజంలో నిజంగా తనను అర్థం చేసుకునే భార్య, బిడ్డలు, తోబుట్టువులు, స్నేహితుడు ఉండడం కన్నా అదృష్టం ఇంకొకటి లేదు. ఇటువంటి అర్థం చేసుకునే మనసు కలిగిన వారున్న కుటుంబాలలో ఆపదలు ఎన్ని వచ్చినా జయించే శక్తి ఆ వ్యక్తి కుటుంబానికే ఉంది.
ఉన్న ఇటువంటి అర్థం చేసుకునే మనసు కలిగిన వారున్న కుటుంబాలలో ఆపదలు ఎన్ని వచ్చినా జయించే శక్తి ఆ వ్యక్తికి కుటుంబమే ఇస్తుందన్న విషయం బాగా అర్థమైంది జగపతికి. అందరికీ భోజనాలు వడ్డిస్తున్న జాహ్నవి వైపు చూసి అందరూ ఆశ్చర్యంగా నవ్వారు. అమ్మ వంట నేను చెయ్యనన్నావు కదా, ఇంతలోనే భోజనాలు పెట్టేశావు ఎలా అన్నాడు తరుణ్ నవ్వుతూ ఆశ్చర్యంగా. వంట పని ఎప్పుడో పూర్తి చేసేసాను. మీ మీద నమ్మకంతో వంట పని వదిలితే మీ నాన్నగారు పైకి లేచేసరికి సంవత్సరం పడుతుంది. ఆయనకు బలమైన ఆహారం ఇవ్వాలి రుచికరంగా. అదే నాకు వచ్చు అని మీ నాన్నగారికి బాగా తెలుసు అంటున్న జాహ్నవి వైపు చూసి అందరూ నవ్వారు. అసలు ఎన్ని క్వాలిటీస్ నీలో ఎలా ఉన్నాయి ఆంటీ? ఈ ఇంట్లో నాకు అర్థమవుతూ ఉన్నాయి. నిజానికి ఇప్పుడు ఇంట్లో జరిగిన గొడవ కారణంగా కొన్ని కుటుంబాలలో ఎక్కడ లేని బాధలు వచ్చి అన్ని రకాలుగా విడిపోయిన వాళ్ళని ఎందరో చూశాను, ఎందరినో చూశాను పెద్ద పెద్ద కుటుంబాలలో. కానీ అదే సమస్య ఈ ఇంట్లో గాలికి ఎగిరిపోయింది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆ సమస్యను గట్టిగా ఊదేశారంటూ నవ్వింది శాన్వి. నిజమే శాన్వి అన్న మాట కరెక్ట్ అంటూ నవ్వారు వరలక్ష్మి గారు. ఇంత ముచ్చటగా ఉంది ఈ అమ్మాయి, వీళ్ళ అమ్మ నాన్న వీరి కుటుంబం గురించి చెప్పవచ్చు కదరా నాకు అన్నది జాహ్నవి. అమ్మ రుచిగా ఉండేవని ముందు భోజనం చేశాక తీరుబడిగా చెబుతానంటూ నవ్వేశాడు తరుణ్. ఏం చెప్తాడో నేను చూస్తాను, ఏం తెలుసు వాడికి ఏంటి అంటూ నవ్వింది శాన్వి. యువరాజ్ వారిద్దరినీ చూసి నవ్వాడు. పరీక్షలు ఉన్నాయన్నారుగా, ఉద్యోగంలో జాయిన్ అవ్వాలన్నారు, ఎవరి విధులకు వారు వెళ్ళండి కరెక్ట్గా అన్నది జాహ్నవి ఉన్నట్టుండి గంభీరంగా. ఒకంత ఆశ్చర్యంగా చూశారు అందరూ. మీ నాన్నగారి ఆజ్ఞ, అందుకే నేను చెప్పానంటూ నవ్వేసింది Jahnavi. Thank you daddy, thank you mummy అన్నారు యువరాజ్ తరుణ్. వరలక్ష్మి గారు మాట్లాడుతూ మీ మేనకోడలు ఫోన్ చేసిందిరా, వారి అత్తగారి దగ్గర బంధువుల అమ్మాయి ఒకరున్నారంట, మన యువరాజ్కి అయితే చాలా బాగుంటుందని చెప్పింది. ఏదైనా మీ ఇష్టం, అమ్మాయి డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను తర్వాత అన్నది. అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంటుందంట, కుటుంబం మంచిదేనంట అన్నది వరలక్ష్మి గారు నవ్వుతూ. అలా కొండ బొమ్మ అలా కొండపల్లి బొమ్మలాగా కుందనపు బొమ్మలాగా ఉంటే ఇంకొక అమ్మాయిని కూడా చూడమని చెప్పత్తమ్మా అంటూ శాన్వి వైపు చూసి కన్ను కొట్టి నవ్వాడు తరుణ్. హలో ఏంటి రెచ్చిపోతున్నావు, వేషాలు వెయ్యొద్దు. ఎంత కాదనుకున్నా రేపు నువ్వు నా వంట తినాలి, కారం వేసి ఉప్పేసి కూరలు మార్చేస్తా అల్లాడిస్తా నిన్ను అన్నది శాన్వి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. ఇదిగో ఇలా ఎదురు తిరిగే మనస్తత్వం ఉన్న అమ్మాయిలతో చాలా బాధ. అదే కొండపల్లి బొమ్మ అనుకో, మనం ఏది చెప్తే అది తల్లాడిస్తూ ఉంటుందంటూ తరుణ్ నవ్వు తరుణ్ చిత్రంగా తల్లాడించాడు. కాసేపు అందరూ నవ్వుతూ ఉన్నారు. కుందనపు బొమ్మ అయితే చక్కగా వింటుంది కదలకుండా. ఆ రెండు కాకుండా ఈ టెక్నాలజీ బొమ్మ నాకొద్దు, మనం ఏది చెప్తే అది రివర్స్లో చేస్తుందంటూ శాన్వి వైపు చూసి నవ్వుతూ మాట్లాడుతున్నాడు తరుణ్. శాన్వి బుంగమూతి పెట్టుకుని నీకు నేనేమీ ఎదురు చెప్పను అన్నది కోపంగా. అయ్యో ఏమి మాటలు తరుణ్, శాన్వి చాలా మంచి పిల్ల, నాకు బాగా నచ్చింది. రెండోసారి ఆ అమ్మాయిని కానీ అన్నావంటే నేను ఊరుకోను అన్నది జాహ్నవి కోపంగా. అమ్మో నీలాంటి కొండపల్లి బొమ్మలాంటి అత్తలు తయారై కోడలు చేసే మాయలకు తల ఊపుతూ ఉంటే కొడుకుల పని హరి అంటున్న తరుణ్ మాటలకు అందరూ నవ్వేశారు. జగపతికి చాలా సంతోషంగా అనిపించింది. మోడ్రన్గా ఉన్నా కూడా మంచి మనసున్న అమ్మాయి శాన్వి అని తెలిసిపోయింది. మా అత్తను ఏమైనా అన్నావనుకో జుట్టు పట్టుకుని ఒక్కటి వాయిస్తా నీకన్నది నవ్వుతూ శాన్వి. ఇదిగో నువ్వు మంచి అమ్మాయివి, కానీ నా కొడుకులను ఎవరైనా ఏమైనా చేస్తే అసలు ఊరుకోను అన్నది కోపంగా జాహ్నవి. నేనేం చెయ్యను అత్తమ్మ, ఉట్టిదే భయపెడుతున్నా అంతే అని జాహ్నవి చెవిలో చెప్పి నవ్వింది శాన్వి. అవునా, అయితే సరే అంటూ నవ్వేసింది జాను. మొత్తానికి వచ్చి నా కుటుంబం మొత్తాన్ని నీ వైపు తిప్పివేసుకున్నావుగా, నేను కూడా నీ కుటుంబాన్ని నా వైపు తిప్పుకుంటానన్నాడు తరుణ్ నవ్వుతూ. అయ్యో అలా అనకరా, నా కుటుంబం సంగతి నీకు తెలియదు అంటూ దీనంగా ముఖం పెట్టింది శాన్వి. ఏ ఎందుకు అన్నారు అందరూ ఆశ్చర్యంగా. అది ఒక పెద్ద కథ, అన్నం తిన్నాక చేయి కడుక్కొని చెప్తాను. చేతులు ఊపుతూ యాక్షన్ చేయందే నా ఫ్యామిలీ గురించి వివరంగా చెప్పలేను అంటున్నా శాన్వి వైపు ఒక రకంగా విచిత్రంగా చూశారు కుటుంబ సభ్యులు. జాహ్నవి భయంగా అలాగే చూసింది శాన్వి వైపు. వరలక్ష్మి గారు ఆలోచనగా చూశారు. ఇంతలోనే నూనె వంకాయ, అబ్బా భలే టేస్ట్గా చేశారు నా ముద్దుల క్యూట్ ఆంటీ అని తింటున్న శాన్వి వైపు చూసి వారికి ఏమీ అర్థం కాలేదు. తొందరగా తిని చెప్పవే బాబు నీ కుటుంబం సంగతి, లేకుంటే అందరికీ ఏదో జరిగేలాగా ఉంది అంటూ నవ్వాడు తరుణ్. అందరి ముఖాల వైపు చూస్తూ యువరాజ్ కన్ను నవ్వాడు. సావిత్రి గారు వివరంగా అడుగుతున్నారు జగపతికి ఎలా ఉంది అని. శేషగిరి చెప్పారు అంతా బాగానే ఉంది అని, కానీ అక్కడున్న సమస్యను అప్పుడే సావిత్రికి చెప్పడం ఇష్టం లేదు శేషగిరికి. తర్వాత సావిత్రి గారిని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయడం జరిగింది. భూలక్ష్మి వచ్చి తప్పైపోయింది వదిన, ఏదంటే అది వాగేశాను, బుద్ధి లేదు నాకు, నన్ను క్షమించండి అని అడిగింది. ఆశ్చర్యంగా చూసింది సునీత. మీరు పెద్ద మనసు చేసుకుని ఇక్కడికి తీసుకురాకపోతే నా జీవితం మొదట పుట్టిన కొడుకును పోగొట్టుకుని భరించలేని పరిస్థితుల్లో ఉన్న భర్తతో వచ్చాను. తర్వాత ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా కూడా మీ సంరక్షణలో జాగ్రత్తగా ఉన్నాం వదిన. ఆయన కూడా మందలించారు, నన్ను విశ్వాసం లేని పుట్టుక అని తిట్టారని చెబుతూ ఏడుస్తున్న భూలక్ష్మి వైపు చూసి, అనిత ఆదిత్య వైపు చూసి చూడు ఎలా చేస్తుందో అత్త మజాకా అని చూపించింది కళ్ళతో. తన కళ్ళ ముందు జరిగేదంతా చూస్తున్న సునీతకు ఆశ్చర్యం కలిగింది. మొన్నటిదాకా అమ్మను మంచిది కాదని అదని ఇదని ఎన్నో చెప్పింది తనకు, కానీ ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది ఏమిటి అత్త అని.
అయినా సునీతకు నీ బుద్ధి రాలేదు వదినా, మందబుద్ధి, ఏమీ తెలియదు. అనిత గుణవంతురాలు. సునీత కలర్ తక్కువ, అలాగే బుద్ధి తక్కువే అన్నది భూలక్ష్మి కాస్త కోపంగా ఉంది. ఆ మాటలు వింటున్న సునీతకు కళ్ళ నీళ్ళొచ్చాయి. ఆ మాటలు విన్న సావిత్రి, భూలక్ష్మి చిన్నదానివి నువ్వు. నిన్ను మందలించాలన్నా కూడా నువ్వు నా ఆడపడుచువి. నా కడుపు పుట్ నా కడుపున పుట్టిన బిడ్డను రంగు తక్కువంటే నేను భరించలేను. దాన్ని చిన్నప్పటి నుంచి చెప్పాను మీకు అంటూ కోపంగా మాట్లాడింది సావిత్రి. అత్త ఏంటి ప్లేట్ ఫిరాయించిందను అంటూ అనితను చూస్తూ నవ్వాడు ఆదిత్య. అవును, నువ్వేమో శిరీషతో సెట్ అయిపోయావు. నివేతకు బయట సంబంధం చూడాల్సిందే. ఇక ఉన్నది వేద, మరి దాని బాగోగులన్నా చూడాలి కదా అంటూ నవ్వింది అనిత. సునీత సునీతకు అక్క అంటున్న మాటల్లో నిజం కనిపించింది మొదటిసారిగా. ఏమోనే అనిత, నీ బుద్ధి జ్ఞానం ఈ చిన్నదానికి రాలేదన్నది భూలక్ష్మి. అన్నయ్య నాకు చిన్నన్నయ్యని చూడాలని కోరికగా ఉన్నది అన్నది ఏమీ ఎరగనట్టు శేషగిరితో. అవును అత్త, అక్కడ బాబాయ్ వాళ్ళ పిల్లలు ఉన్నారుగా, యువరాజ్ తరుణ్ అంటూ నవ్వేసింది అనిత. నీ నోట్లో బందర్ లడ్డు పెట్టాలి, నీ నోటి చలవల్ల నా కూతుర్లకు అవకాశం ఉంటే బాగుండు అన్నది భూలక్ష్మి. అనిత అనే మాటలను కూడా తనకు అనుకూలంగా మారుస్తూ నవ్వుకుంటూ, చిన్నత్త సామాన్యురాలు కాదురా అన్నది అనిత గుసగుసగా ఆదిత్యతో. ఏమిటి మా పిన్నిని ఏదేదో అంటున్నారు అంటూ నవ్వాడు అన్వేష్. మా బాబే మంచివాడివిరా నువ్వు. ఇదిగో మేనత్తనున్నాను, ఇద్దరు కూతుర్లున్నారు, కనీసం అవకాశం లేదు ఇక్కడ. మరి నా చిన్నన్న దగ్గరైనా అవకాశం ఉండాలని అనుకోవడంలో తప్పేముంది నాయనా అన్నది భూలక్ష్మి. అమ్మో అత్త నిజంగా చాలా రాజకీయం తెలిసిన మనిషి అనుకుంది సునీత. తనను చామంచాయగా ఉన్నావు అన్నప్పుడు ఎవరూ మాట్లాడలేదు. అమ్మ ఒకటే మందలించింది. తల్లి విలువ సునీతకు తెలియాలనే అందరూ మౌనంగా ఉన్నారు. తన కుటుంబ సభ్యులన్న విషయం ఇంకా తెలుసుకోలేదు సునీత. అది మంచిదే అయ్యింది. తల్లి విలువ తెలుసుకుంటూ ఉంది ఇప్పుడిప్పుడే. సావిత్రి గారు పొడి దగ్గు వచ్చినట్లు బాధపడుతూ మంచినీళ్ళు అడిగింది. సునీత పరుగున వెళ్ళింది. సావిత్రి గారికి సంతోషంతో కళ్ళనీళ్ళు వచ్చాయి. కాస్త పెరిగాక సునీత ఎప్పుడూ కూడా తను చెప్పిన పని చేయలేదు. తను ఏది చెప్పినా తను ఏది చెప్పినా కోపంగా చూడడం, ఏదో ఒకటి అనడం చేసేది. మొదటిసారిగా తను దగ్గుతుంటే సునీత ముఖంలో బాధ గమనించింది. కంగారుగా పరిగెత్తడం చూసి సంతోషపడ్డారు సావిత్రి గారు. అరే బండి లైన్లోకి వస్తుందంటూ చెల్లెల్ని చూసి నవ్వుతూ ఆదిత్యకు చెప్పింది అనిత. పైసమే పరమాత్మ అని ఇప్పుడే తెలిసింది. మన చిన్నత్తలో వచ్చిన మార్పు మన చెల్లెల్లో మనం చూస్తున్నాము. మంచి మార్పు అని నవ్వుకున్నారు. ఆదిత్య ల్యాప్టాప్ అనితకు చూపిస్తూ ఉన్నాడు. అనిత ఇంతటి మంచి పని ఎలా చేస్తున్నావురా అన్నది నవ్వుతూ. ఏమో అనిత, చిన్నప్పటి నుంచి నాకు అటువంటి వాళ్ళని చూసినప్పుడు జాలి కలిగేదని ఆదిత్య చూపిస్తున్న విషయాన్ని మొదటిసారిగా సునీత కూడా వాళ్ళ దగ్గర కూర్చుని చూసింది. ఆదిత్య సునీత నెత్తి మీద చిన్నగా ముట్టుతూ, చూడవే నేను డబ్బులు తీసుకుని ఏం చేస్తున్నానన్నావు కదూ, ఇదిగో ఇప్పుడు చూడు అంటూ చూపించాడు. ఆదిత్య ఢిల్లీలో కొందరు పెద్దవాళ్ళని కలిసి వారందరి సహాయంతో అనాథలకు ఒక ఆశ్రమం ఏర్పాటు చేశారు చేయించాడు. ఆదిత్య గ్రూప్ అంటూ కొందరు కుర్రవాళ్ళను కూడా తన పనిలోకి తీసుకున్నాడు. చేతులు కాళ్ళు లేకుండా గుడి దగ్గర బయట ఎక్కడ ఎక్కడికక్కడ అడుక్కుంటున్న వారిని వారి జీవిత కథను తెలుసుకుని గవర్నమెంట్ ద్వారా ఒక అనుమతి పత్రాన్ని పొంది వారందరికీ అనాథాశ్రమంలో చోటు కల్పిస్తున్నాడు ఆదిత్య. మొత్తం పాతిక మంది అయ్యారు ఇప్పటికీ. ఆదిత్య తన జీతంలో కొంత తండ్రి పంపించిన డబ్బు ఆశ్రమ విధులకు ఖర్చు పెడుతున్నారు. తల్లిలోని ఆ గుణం ఆదిత్యకు పడింది. ఆశ్చర్యంగా బాధగా చూసింది సునీత. తల్లిదండ్రులన్నా అక్కలుండి కూడా జ్ఞానం లేకుండా ఎవరిని అర్థం చేసుకోకుండా మనసును మార్చుకుని ఒంటరిగా ఉంటూ అనవసరమైన మాటలతో అందరినీ బాధపడుతూ ఉన్న తన ప్రవర్తనకు సిగ్గుపడింది. అన్నయ్య చూడు ఎంతటి మంచి పనులు చేస్తున్నాడని చాలా సంతోషపడింది. నిజానికి మూర్ఖంగా ఉన్న వాళ్ళు నిజం తెలుసుకుంటే మంచి వాళ్ళకన్నా బాగా ఆలోచించగల శక్తిని పొందుతారు. ఇప్పుడు సునీత విషయంలో అదే జరిగింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్.